చెప్తాను తోలినాల పగ్గాలు తోలకాన్ని బట్టి మోసం చేసి డబ్బులు ఇస్తాడు. ముసలోడు మోసం చేయడం అది ఐగురికి డబ్బులు ఇచ్చేటట్టు లేదు. అట్టిచ్చేవాడు ఆడికి ఆకరా ఇంకా కూర్చొని ఆకరు. వాడిని గుంజుతారు ఎప్పటికీ. వాడిని ఇయ్యరు. ఎవరు మనిషి వాళ్ళకి నమ్మరులే, అట్లా నమ్మరు. ఎవరు మనిషి వాళ్ళకే ఉంటుంది. మండపేట ఆయన ఉన్నాడు, తెలిసిన వాళ్ళే తెచ్చుకోరు. ఈడ ఇందాక 3 గంటలకు అదే పరిస్థితి. చాలా అరకలకు ఉండదు. ఇంటికాడికి వస్తారు. ఇంటికాడికి అన్ని అంగులు ఇంటికాడికే సరుకులు తీసుకొని వస్తారు. ఇక్కడ ఏం తేడా వాళ్ళకి
నేనేం
బండ బండ బార్డర్లే ఈ కక్క తక్కువే. అదే ఇంకా అరక బార్డర్ లేదు. తక్కువ ఆడేలే మా ఊర్లో నేను కూడా ఆడే. అరక అనేది తక్కువే లేదు. ఆడే.
Hello, hello, hello. Hello, hello. Hello, hello. Hello, hello. Hello, hello.
Hello. 50 అలా తీసుకురా. 20 పూర్తి చేసుకున్నా.
Hello, hello.
Left side గిత్త బిహెచ్కే బుల్స్ నుంచి 10,30,000 కొనుగోలు చేశారండి ఆకవీడు. 10,30,000. ఎడమవైపు గిత్త. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దేవపల్లి జాన్వికారెడ్డి గారు, హన్వికారెడ్డి గారు. ఆహా! కేక, ఆహా! ఆహా! కేక, ఆహా! ఆహా! కేక, ఆహా! లైన్ పూర్తి కావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అంగికారెడ్డి గారు, వేటపాలెం. లెఫ్ట్ సైడ్ గిత్త బిహెచ్కే బుల్స్ నచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడు వారి నుంచి 10,50,000 కొనుగోలు చేశారు. మన గిద్దలూరు ఏరియా గిత్త, లెఫ్ట్ సైడ్ గిత్త.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దేవరపల్లి హన్వికారెడ్డి గారు, హన్వికారెడ్డి గారు. ఆహా! ఏకా, ఆహా! ఆహా! చేతపద్దనే మళ్ళీ గారు పూర్తిగా కావాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దేవరపల్లి చాన్వికారెడ్డి గారు, హన్వికారెడ్డి గారు, వేటపాలెం, బాపట్ల జిల్లా. ఏకా, ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! ఏకా! ఆహా! ఆహా! ఏకా! ఆహా!
నీళ్ళ బాటిల్ నుండి ఎంకరేజ్
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకా! ఆహా! దేవరపల్లి హన్వికారెడ్డి గారు, చన్వికారెడ్డి గారు, వేటపాలెం, బాపట్ల జిల్లా. ఆహా!
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! పోరాటం చేయాలి. మొదటి బహుమతిగా 60,000 రూపాయలు కట్ట. రెండు కట్టలే 100 రూపాయలు అయితే 6 కట్టలు మరి. పోరాటం చేయాలి. ఆహా, ఆహా. కేక. ఆహా. ఆహా, ఆహా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది మళ్ళీ. ఆహా! కేక, ఆహా. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, హన్వికారెడ్డి గారు, వేటపాలెం, బాపట్ల జిల్లా. అలా దయచేసి కృష్ణారెడ్డి గారు ఈ సైడ్ జనాలు లోపలికి వచ్చారు, ఇక్కడ లేడీస్ ఉన్నారు, ఇది మొత్తాన్ని సైడ్ పంపించాలి. వెంకటప్పయ్య గారు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. ఆహా! కేక, ఆహా, ఆహా. ఐలా ఫైలా హోరా హోరీ. ఆహా! అబ్బా. ఆహా! కేక, ఆహా!
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాలు 8 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. 11వ రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా! పోరాటం చేయాలి మరి. ఆహా, ఆహా. ఆహా! ఏకా, ఆహా, ఆహా. 5 నిమిషాలు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12వ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. 12వ రౌండ్ లో కూడా సమానంగా ఉన్నాయి. ఆహా! జాన్వికారెడ్డి గారు, హన్వికారెడ్డి గారు, వేటపాలెం. ఏకా, హా, హా. అబ్బో! ఆహా! ఆహా! కేకా, హా, హా, హా. సమయం 4 నిమిషాలు. 13వ రౌండ్ 10 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు మెజార్టీ తగ్గిపోయింది. 13 రౌండ్ల పోరాటం చేయాలి మరి. మొదటి స్థానానికి వెనుకంజలు కొనసాగుతూ రెండవ స్థానానికి నిమిషం 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14వ రౌండ్ లో 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
అవునన్నా, బిహెచ్కే బుల్స్ ఓనరేనా?
ఇటు చివరికి వచ్చి తిరిగి 6 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక, హా, హా, హా. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 46 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 6 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానం, 2 నిమిషాలు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది మరి. మొదటి స్థానానికి 15వ రౌండ్లో 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 16వ రౌండ్. ఆహా! 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16వ రౌండ్ సమానంగా ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 238 అడుగులు లాగితే, ఇటు చివరికి వచ్చి తిరిగి 238 అడుగులు. ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము. ఆహా! ఆహా! స్వాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, 30 సెకండ్లు, 30 సెకండ్లు పూర్తి తెచ్చేవాలేరా? 17వ రౌండ్ 14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కర్ర అలా కర్ర కర్ర నాకే నాకే 10 సెకండ్లు. హలో.
హలో. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం, బాపట్ల జిల్లా వద్ద 4287 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
ఆయన ఎత్తలేదు ప్రస్తుతానికి ఒక 1000 కొట్టిన వాళ్ళు ఆపడానికి.